Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. తిన్న కొద్దీ తినాలని అనిపించే ఏదైనా పండుగలు ఏదైనా వచ్చినప్పుడు అసలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ స్వీటు అంత బాగుంటుంది. అలాంటిదే నేను దొడ్డు ఉప్మా రవ్వతోని లడ్డు చేద్దామని అనుకుంటున్నాను. దీన్నైతే మోతిచూరు లడ్డు అని అంటారు. నేను ఇప్పుడు ఈ లడ్డూనైతే చేయబోతున్నాను. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉప్మా రవ్వ అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్ అంటే పావు కిలో ఇలా దొడ్డు ఉప్మా రవ్వను తీసుకోవాలి. తీసుకొని మనము షుగర్ అయితే ముప్పావు కప్పు తీసుకోవాలి, ముప్పావు గ్లాస్ తీసుకోవాలి. గ్లాస్కు ముప్పావు గ్లాసు తీసుకోవాలి. నేనైతే ఒక గంజి తీసుకున్నాను. గంజి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని అందులోనైతే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక చిన్న చుక్క అంతా వేసుకోవాలి, అంతే సరిపోతుంది. ఎందుకోసం అంటే అలా లైట్గా వేయించాలి, స్మెల్ కోసం మంచిగా వస్తుంది కదా నెయ్యి వేస్తే, అందుకోసమని దాన్ని మంచిగా వేయించుకోవాలి. ఒకసారి దోరగా అటు ఇటు తిప్పాలి, అంతే. మన ఉప్మా రవ్వ అయితే అలా తిప్పు తిప్పి దించేసుకోవడమే, అంతే. అలా రెండుసార్లు తిప్పేయాలి. దీనికి మంచిగా పట్టించాలి. ఉప్మా రవ్వకు నెయ్యి అనేది మంచిగా పట్టించాలి, అప్పుడే బాగుంటుంది. అసలు మీకు ఎంతమందికి అసలు ఈ మోతిచూరు లడ్డు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను, మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను దీన్ని ఇందులో పోసుకుంటున్నాను. ఒక గిన్నెలో పోసుకోవాలి. గిన్నెలో పోసుకొని మళ్ళీ స్టవ్ మీద అదే గంజు పెట్టుకోవాలి. గంజు పెట్టుకొని ఇందులో రెండు గ్లాసున్నర కంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. మూడు గ్లాసులు పోసుకున్నా కానీ ఇంకుతాయి. అంటే ఒక గ్లాస్కు మూడు గ్లాసుల వాటరు. నేనైతే రెండున్నర కంటే కొంచెం ఎక్కువ వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ అనేది బాగా మరగాలి, మంచిగా మరగాలి. మనం ఉప్మా రవ్వ చేసుకుంటాం కదా, ఆ విధంగానే ఇవనేవి మంచిగా మరగాలి, మరుగుతూనే ఉండాలి. ఇప్పుడు మరిగిన తర్వాత మనము ఈ ఉప్మా రవ్వనైతే ఇందులో పోసేసుకుందాము. పోసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఉప్మా రవ్వ అనేది నీళ్ళలో మంచిగా ఉడకాలి. సగం వరకు అలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి ఉప్మా రవ్వను. ఎందుకోసం అంటే మంచిగా ఉడికితేనే కదా టేస్ట్ బాగా వస్తుంది. అందుకోసమే ఈ లడ్డు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. షుగర్ కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మంచి టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది అసలు ఈ లడ్డు. ఇలా తిప్పుతూనే ఉండాలి.
తిప్పుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే మనం ఒక సాంగ్ పాడేసుకుందాము. ఇతనెట్టుండు చెప్ప వెన్నెల నయ్యలాగా ఉన్నాడు, ఇష్కురాతలంటాడు యావరేజ్గున్నాడు, గమ్మునుండు నువ్వు ఎంత ముద్దుగుండు వీడు, బుల్లెట్ మీద వచ్చి నా మనసు దోచినాడు, మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు, అర్థం చేసుకోవే నీకు సెట్టుగాడు వీడు. చూసారా పాట ఎంత బాగుందో. ఇప్పుడైతే నేను ఉప్మా మంచిగా దగ్గర పడదాకా ఉడికించుకున్నాను. ఉప్మా రవ్వను మంచిగా దగ్గర పడింది. చూసారా ఎంత బాగుందో, అంత బాగుంటుంది అసలు లడ్డు. ఇప్పుడు చూస్తే మీకు అర్థం కాదు కానీ తర్వాత చూస్తే మీకే అర్థమవుతుంది, అంత బాగుంటుంది. ఇలా తిప్పుతూనే కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే మనం షుగర్ అయితే వేసేసుకుందాము. ముప్పావు కప్పు షుగర్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి. కలుపుకొని కలుపుతూనే ఉండాలి. అలా కలపాలి. మరి షుగర్ వేసిన వల్లే ఇంకొంచెం నీరు నీరు అలా అవుతుంది. అయినా సరే దీన్ని తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. అలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. చూసారా, ఇది ఇప్పుడు దగ్గర పడేంత వరకు తిప్పాలి. ఇప్పుడు దీన్ని స్వీట్ అంటే చాలా ఇష్టం, కానీ ఎక్కువ తినలేము. అదే హాట్ అనుకోండి అసలు ఎంతైనా తింటాము అసలు, అది వేరే విషయము. నాకైతే హాట్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడైతే నేను ఇందులో ఇలాచి పొడి వేసుకున్నాను. ఇలాచి పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలాచి పొడి లేనిది అసలు స్వీట్ ఉండదు కదా. స్వీట్ అంటేనే ఇలాచి పొడి. ఇలాచి వేయంది అసలు స్వీట్ చేసుకోము, అది టేస్ట్ రాదు, వాసన రాదు, మనకు వెరైటీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా నేనైతే ఫుడ్ కలర్ ఏం వేయట్లేదు. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. దగ్గర పడ్డ తర్వాత నెయ్యి వేసుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలాచి పొడును నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇది ఎలా అంటే మన బౌల్ ఉంటుంది కదా, దీనికి సపరేట్ కావాలి. ఆ విధంగా ఎంతవరకు కలుపుకోవాలి. చూసారా, దగ్గర పడిపోయింది మనది, మంచిగా దగ్గర పడింది. లడ్డూలు చేసే విధంగా అయిపోయింది. ఇక మనది రెడీ అయినట్టు. ఇక లడ్డూలు చేసుకోవడమే ఆలస్యం. ఇందులోనైతే మనము ఆఫ్ చేసిన తర్వాత ఇలా చేసుకొని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోనైతే నేను కిస్మిస్ వేస్తున్నాను. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవచ్చు. ఆ విధంగా కలుపుకోవాలి మంచిగా.
కలుపుకొని ఇది సగం వరకు ఆరాలి, పూర్తిగా చల్లారకుండా సగం వరకు అలా చల్లారాలి. నేనైతే ఒక ప్లేటుకు ఆయిల్ అయితే పెట్టుకున్నాను, లేకుంటే నెయ్యి పెట్టుకోండి. చేతులకు మంచిగా నెయ్యి పెట్టుకోవాలి. నెయ్యి ఇలా రాసుకొని ఇప్పుడు మనము ఒక్కొక్క లడ్డు అయితే వేసేసుకుందాము. ఒక్కొక్క లడ్డు మంచిగా మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు వేసేసుకోవాలి. లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇక తినేయడం ఆలస్యము. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి లడ్డూలు పెట్టడం వల్ల కూడా మనం Dhoddu ఉప్మా రవ్వ హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి లడ్డు ఇలా చేసుకొని తినేయడమే. చాలా బాగున్నాయి కదా. మొత్తం ఇలానే చేసుకోవాలి. చేతికి కొంచెం నూనె పెట్టుకొని మళ్ళీ ఇలా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన లడ్డూలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇలా మొత్తం అయితే చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆరనివ్వాలి. వీటిని మంచిగా ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకోవడమే. వీటన్నిటిని ఒక డబ్బాలోకి పెట్టుకోవాలి. మొత్తం ఆరాలి, చల్లారాలి. ఇవి కొన్ని రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. నేనైతే టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు. చూసారా, లడ్డు టేస్ట్ చేయబోతున్నాను. మరి ఎలా ఉందో నేను చేసిన లడ్డు బాగుందని అనుకుంటున్నాను. వావ్, చాలా బాగుంది. తినకముందు చెప్పేస్తున్నా కదా, వావ్, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీకు కూడా ఈ లడ్డు నచ్చుతుంది. ఖచ్చితంగా ఈ లడ్డూని అయితే ట్రై చేయండి. మీకు ఈ లడ్డు కనుక నచ్చినట్లయితే నా TejaKitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మన లడ్డు తినడం అయితే అయిపోయింది, ఇంకెందుకు ఆలస్యం. Comment super super super.